దేవుని నామమునకు స్తోత్రాలు. మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క వాక్యాన్ని కొద్ది సమయం చూసుకుందాం. యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయం 5వ వచనం నుంచి. యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయం 5వ వచనం నుంచి. యెహోవా ఇలాగు సెలవిచ్చున్నాడు, నరులను ఆశ్రయించి శరీరులను తనకు ఆధారముగా చేసుకునుచు తన హృదయమును యెహోవా మీద నుండి తొలగించుకున్నవాడు శాపగ్రస్తుడు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, యెహోవా ఇలాగు సెలవిస్తున్నాడు అంటే దేవుడు ఇలాగు మాట్లాడుతున్నాడు. ఇక్కడ నరులను ఆశ్రయించి శరీరులు తనకు ఆధారంగా చేసుకునుచు తన హృదయమును యెహోవా మీద నుండి తొలగించుకున్నవాడు శాపగ్రస్తుడు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది, నరులను ఆశ్రయించి అంటే చాలామంది కూడా నరులనే తమకు ఆధారంగా చేసుకుంటూ ఉంటారనమాట. నరులంటే శరీరులను. ఇక్కడ అదే అంటున్నాడు ఆయన, శరీరులు తనకు ఆధారంగా చేసుకుంటూ యెహోవా మీద నుండి అంటే దేవుని మీద నుంచి ఆ తన హృదయాన్ని తొలగించుకున్నవాడు శాపగ్రస్తుడు. ఇక్కడ మనం ఈ వాక్యాన్ని మనం సరిగ్గా చూసుకున్నట్లయితే దేవుణ్ణి ఆశ్రయించాలి అని ఈ యొక్క వాక్యము కనబడుతూ ఉంది. చాలామంది నరులను ఆశ్రయిస్తారు. నరులను ఆశ్రయించడం అంటే వాళ్ళు మాకు తెలుసు, వీళ్ళు మాకు తెలుసు, వీళ్ళు మా వాళ్ళే, మా ఇంటి పేరట వాళ్ళే, లేకపోతే మా గ్రామం వాళ్ళే, లేకపోతే మా వాళ్ళే అని అనుకుంటూ ఉంటారు. అయితే ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది, శరీరులను తనకు ఆధారంగా చేసుకున్నవాడు శాపగ్రస్తుడు. మనం ఆధారం చేసుకోవలసింది ఎవరిని అని ఇక్కడ దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. దేవుణ్ణి మనం ఆధారంగా చేసుకోవాలి. నరులు ఏపాటి వారు నరులను ఆశ్రయంగా చేసుకుంటూ ఉంటారు. చాలామంది మాకు పలానా వ్యక్తి తెలుసండి, మాకు పలానా అధికారి తెలుసండి, మాకు పలానా ఒక వ్యక్తి తెలుసు, మాకు లేకపోతే ఇలా కొంచెం పలుకుబడి ఉన్న వ్యక్తి తెలుసండి, మాకు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు అంటూ ఉంటారు. అంటే చాలామంది ఏంటంటే మనుషులను బట్టి మనుషులే తమకు ఆధారం అన్నట్టుగా మనుషులే, ఇక్కడ అదే వాక్యం సెలవిస్తుంది, మనుషులను తనకు ఆధారముగా చేసుకున్నవాడు శాపగ్రస్తుడు.
మనకి యెహోవా మీద నుండి తన హృదయాన్ని తొలగించుకునేవాడు శాపగ్రస్తుడు. అంటే చూడండి, మనం ఎవరి మీద ఆధారపడాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. యెహోవా ఇలాగ సెలవిస్తున్నాడు. చూడండి, దేవుని వాక్యం ఎలాగ సెలవిస్తుందంటే మనము దేవుని మీద ఆధారపడాలి, మనుష్యుల మీద కాదు. మనుష్యులను గౌరవించాలి, మనుష్యులను ప్రేమించాలి, కానీ మనకి ఆధారం మనుషులని అనుకోకూడదు. అది ఈ వాక్యం యొక్క భావం అన్నమాట. అంటే మనుషులను మనము ప్రేమించాలి. మీరు ఒకడినొకడు ప్రేమించుకునడి. అంటే మనుషులను మనము ఏం చేయాలండి? ప్రేమించాలి. మనుషులను మనం ప్రేమించాలి, గౌరవించుకోవాలి. ఒకరికి ఒకరు ఏ విధమైనటువంటి అచ్చి ఉండవద్దు అని కూడా దేవుని వాక్యము సెలవిస్తుంది. కానీ ఇక్కడ చాలామంది ఏంటంటే నరులనే తనకు ఆశ్రయంగా చేసుకుంటారు. నరులనే వారికి ఆశ్రయంగా చేసుకుంటూ ఉంటారు. చాలామంది నరులే అంటే ఫలానా వ్యక్తే నాకు ఆధారం, నాకు ఈ వ్యక్తి లేకపోతే నా జీవితము లేదు అన్నట్టు చాలామంది బ్రతుకుతూ ఉంటారు. వాళ్ళ గురించే ఈ వాక్యము రాయబడింది. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నరులను ఆశ్రయించి శరీరులను తనకు ఆధారముగా చేసుకునుచు తన హృదయమును యెహోవా మీద నుండి తొలగించుకునివాడు శాపగ్రస్తుడు. శరీరులు తనకు ఆధారంగా చేసుకుని, శరీరులను తనకు ఆధారం. మనుషుని నమ్ముకున్నట్టుకు మనుష్యుడు ఏపాటివాడు? వాక్యం సెలవిస్తుంది, సర్వ శరీరులు గడ్డినే పోలిన వారై ఉన్నారు, వారందమంతయు గడ్డి పువ్వులే ఉంది అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మనము శరీరుల మీద మనం ఆధారం చేసుకోనకూడదు. శరీరుల మీద మనము ఆధారము చేసుకోనకూడదు. దేవుని మీద మనం ఆధారం చేసుకోవాలి. దేవుణ్ణి ఆధారంగా చేసుకోవాలి. శరీరులను మనం ఆధారం చేసుకున్నాం అనుకోండి, మనం ఎవరవుతున్నామంటే శాపగ్రస్తులు అవుతున్నాం, శాపగ్రస్తులు అవుతున్నాం. కాబట్టి మనము దేవుణ్ణి ఆధారంగా చేసుకుని మన జీవితాలు జీవించాలి. మనిషిని నమ్ముకుంటే మనకి ఏం సహాయం చేస్తారండి? మనల్ని ఏమన్నా ఒక వ్యాధి వస్తే మనుషులు సహాయం చేయగలుగుతారా? ఆ వ్యాధి తీయగలుగుతారా?
మనకి ఏదైనా మనుష్యులంటే కొంతవరకు వారి సహాయము, ధన సహాయము చేయగలుగుతారు. అంటే సహాయం అనేది మనుషుల ద్వారానే కలుగుతుంది. సహాయం అనేది మనుషుల ద్వారానే దేవుడు పంపిస్తాడు. కాకపోతే దేవుడు ప్రేరేపిస్తేనే ఏ మనిషి అయినా నీకు సహాయము చేస్తాడు. అది ఇక్కడ మనం గమనించుకోవాలి. అలానే మనుషులందరినీ తృణీకరించమని చెప్పట్లేదు బైబిల్. మనుషులను ప్రేమించాలి అని చెప్తుంది. మీరు ఒకరినొకరు సహాయము చేసుకోవాలని చెప్తుంది. అయితే మీ హృదయం మాత్రం దేవుని మీదే ఆధారపడి ఉండాలి. మీ హృదయంలో ఎవరు మీకు ఆశ్రయం అంటే దేవుడే. దేవుడే నాకు ఆశ్రయము, దేవుడే నాకు కోట, ఆయనే నా కొండ, ఆయనే నా కోట. అంటే మనము దేవుని మీదే ఆధారపడి మనము జీవించాలి. నరులు మనకు ఆధారం కాదు, శరీరులు మనకు ఆధారము కాదు. చాలామంది శరీరుల మీదే పలానా వ్యక్తి ఉన్నాడు, ఈ వ్యక్తి నాకు సహాయము చేస్తాడు, పలానా వ్యక్తి ఉన్నాడు, ఈ వ్యక్తి నాకు సహాయము చేస్తాడని మనము శరీరుల మీద మన హృదయాన్ని పెట్టుకుంటూ ఉంటాం. ఇక్కడ వాక్యం సెలవిస్తుంది, ఒకవేళ ఏ శరీరినైనా నువ్వు నమ్ముకుంటే కనుక ఇక్కడ వాక్యం సెలవిస్తుంది, నువ్వు శాపగ్రస్తుడివు అని దేవుని వాక్యము సెలవిస్తుంది. మనము దేవుని మీదే మన యొక్క ఆశ, దేవుని మీదే మన యొక్క ఆలోచన, దేవుని మీదే మన హృదయము ఉంచుకోవాలి. కానీ మనుషుల మీద మనము హృదయము ఉంచుకోకూడదు. మనుషుల వైపు మనము చూడకూడదు. మనం ప్రార్థన చేసుకోవాలి, దేవా నాకు సహాయము దయచే. ఏ వ్యక్తి దగ్గరికైనా మన సహాయానికి వెళ్ళేటప్పుడు మన ముందు దేవుని సహాయాన్ని అడగాలి. దేవా నాకు ఏ వ్యక్తి అయినా సాయం చేయాలంటే ఆ వ్యక్తికి నువ్వు సాయం చేయాలి. చూడండి, దేవుడు సహాయపడలేనిదే, ఒక వ్యక్తి సహాయము పడలేనిదే మనకి ఎవరు కూడా సహాయము చేయలేరు. కనుక ఏ వ్యక్తి అయినా మనకు సహాయం చేయాలంటే ఆ వ్యక్తికి సహాయం చేసేది కూడా దేవుడే. ఏ వ్యక్తి అయినా మనకు సహాయం చేయాలంటే ఆ వ్యక్తికి సహాయం చేసేది ఎవరు? దేవుడే. ఎందుకంటే దేవుడు కలగజేయకుండా ఈ భూమి మీద ఏది కూడా లేదు. దేవుడు తన వాక్కు చేత, తన మాట చేత ఈ భూమి ఆకాశములను, ఈ సృష్టి ఇవన్నిటిని కూడా సృష్టించాడు. అంటే దేవుడు అంటే ఎంత బలమైన వాడు. దేవుని యొక్క వాక్కు చేత ఈ సృష్టి అంతా కూడా కలిగినట్టుగా మనకు ఆది కాండంలో కనబడుతుంది. కాబట్టి మనము ఎవరిని ఇంత పెద్ద దేవుణ్ణి కాకుండా మనుష్యుని మనం ఆధారము చేసుకొనకూడదు. ఒకవేళ మనుష్యుని మనం ఆధారం చేసుకుంటే కనుక మనం ఏమవుతున్నామంటే శాపగ్రస్తులమవుతున్నాం.
కాబట్టి మనుష్యులు మనకు ఆధారము కాదు, దేవుడే మనకు ఆధారం. మనల్ని పుట్టించింది ఆయన, మనము తల్లి గర్భములో నిర్మించింది ఆయన. ఆయన మనము మనకి కంటి ఐరిష్నిచ్చింది ఆయన, మనకి వేలుముద్రనిచ్చింది ఆయన, మన శరీర రూపాన్ని నిర్మాణం చేసింది ఆయన. కాబట్టి ఇవన్నీ కూడా దేవుడే మనకు కలగజేశాడు. మనకు ఆ చర్మాన్ని ఇచ్చింది ఆయన, మనకు కావలసిన ప్రతి అక్కర, ప్రాణము, ఆత్మ ఎన్ని ఇచ్చింది ఎవరు? దేవుడే. తల్లి గర్భంలో నిర్మించింది దేవుడే. కాబట్టి దేవుణ్ణి మనం ఎక్కువ ఆశ్రయంగా చేసుకోవాలి. దేవుడు నాకు సహాయము చేశాడు, దేవుడే కదా నాకు సహాయము చేసింది, ఆ దేవుణ్ణే నేను నమ్ముకుంటాను. నిజమైన దేవుడు ఆయన, నేను ఆయన్ని నమ్ముకుంటాను, నేను మరి వేరొకరిని ఎవరిని కూడా నేను నమ్మను అని నువ్వు జీవించాలి. నువ్వైనా నేనైనా జీవించాలి. మనకు శరీరుల ఆధారము కాదు. శరీరులను గౌరవించాలి, ప్రేమించాలి, సహాయం చేయాలి. అంతేగాని శరీరులు మనకు ఆధారంగా చేసుకొనకూడదు. ఒకవేళ శరీరులు తనకు ఆధారంగా చేసుకుంటే కనుక వాళ్ళు ఎవరంటే శాపగ్రస్తులు. చూడండి, శాపము నొందినటువంటి వాడు. దేవుడే సెలవిస్తున్నాడు, యెహోవా ఇలాగూ సెలవిస్తున్నాడు. కాబట్టి మనం మనుషులను ఆధారం చేసుకునే వారంగా మనము ఉండకూడదు. ఒకవేళ మనుషుల్ని ఆధారం చేసుకుంటే దేవుని దగ్గర ప్రార్థన చేసుకోండి, ప్రభువా నేను ఇప్పుడు వరకు ఈ మనుషుని ఆధారము చేసుకున్నాను గనుక నన్ను క్షమించు. చనిపోయే మనిషికి నువ్వు ఎలా భయపడవలను అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంటే ఏ మనుషుడైనా ఎప్పుడు చనిపోతాడు ఎవరికే తెలీదు. ఎంత గొప్ప ధనవంతుడైనా, ఎంత గొప్ప ఆరోగ్యవంతుడైనా, ఎలాంటి వ్యక్తి అయినా ఎప్పుడు అతని జీవితం ముగుస్తుందో మనకే తెలీదు. ఒక ఇద్దరు స్నేహితులు ఉన్నారంట. ఇద్దరు స్నేహితుల్లో ఒక అతనికి క్యాన్సర్ వ్యాధి వచ్చింది. క్యాన్సర్ వ్యాధి వస్తే తన స్నేహితుడి దగ్గరికి వెళ్ళి చెప్పాడంట, నాకు ఒక్కడే కుమారుడు ఉన్నాడు కదా, ఆ కుమారుడికి నువ్వు వివాహం జరిగించాలి, నాకు ఇలాగ క్యాన్సర్ వ్యాధి వచ్చింది, నేను ఒక 2 నెలల్లో చనిపోబోతున్నాను, నా కుమారుడి బాధ్యత అంతా నువ్వు తీసుకోవాలి, వాడికి మ్యారేజ్ చేయాలి, వాడికి ఈ లోక సంబంధమైనటువంటి ఒక తండ్రి లేని లోటు నువ్వు తీర్చాలి అని చెప్పాడంట తన స్నేహితుడితోటి. అప్పుడు ఆ స్నేహితుడు అన్నాడంట, నీకెందుకు, నేను చూస్తానులే, నువ్వేమి బాధపడకు, నువ్వు ఈ చివరి దశలో నువ్వు నిశ్చింతగా ఉండు, అని ఆ స్నేహితుడు ఇతనికి మాట ఇచ్చాడంట. మాట ఇచ్చిన తర్వాత ఈ రోగంతో ఉన్న స్నేహితుడు ఎంతో ఆనందం వచ్చిందంట అతని హృదయంలోనికి. అయితే వచ్చేస్తా వచ్చేస్తా వాళ్ళ ఇంటికాడి నుంచి వచ్చేస్తా మెట్లు దిగుతూ ఉన్నాడంట. మెట్లు దిగుతూ ఉంటే అప్పుడు ఒక తలంపు వచ్చిందంట ఆయన హృదయంలోకి ఒక ఆలోచన. ఏమనంటే, నీకన్నా ముందు నీ స్నేహితుడు చనిపోతే నీ కుమారుణ్ణి ఎవరికి అప్పచెప్తావు అని ఆలోచన వచ్చిందంట. ఎవరో ఒక స్నేహితుడు ఉన్నాడు, ఆ స్నేహితుడి చేతిలో పెడితే అన్నీ చూసుకుంటాడు అనుకుంటున్నావు కదా, ఒకవేళ నీకన్నా ముందు ఏమో నువ్వు 2 నెలలు బతుకుతాడని అన్నారు, నువ్వు నీ స్నేహితుడు 2 నెలలు బతుకుతాడని గ్యారంటీ ఉందా? గ్యారంటీ లేని జీవితాలు. ఈ దీపాలు ఎప్పుడు ఆరిపోతాయో ఎవరికే తెలీదు. ప్రయాణాలు చేస్తున్నారు అందరూ, చాలామంది ప్రయాణాలు చేస్తారు. వారి గమ్యస్థానాలకు వెళ్లకుండానే వారి ప్రయాణాలు ఏమైపోతున్నాయంటే ప్రమాదాలుగా మారిపోయి చనిపోతున్నారు. చనిపోవడానికి ఎవరు ప్రయాణం చేయరు, కానీ వారి ప్రయాణంలో ఏమవుతుందంటే వారు ప్రమాదానికి గురవుతున్నారు. చాలామంది జీవితాలు అలాగూ, చాలామంది అవిటితనంతో జీవితకాలం అంతా కూడా యాక్సిడెంట్లు ఎన్నో అవిటితనాలతోటి జీవిస్తున్నారు. అంటే మానవుని జీవితానికి అంత గ్యారంటీ అనేది లేదు. మరి అలాంటి గ్యారంటీగా లేని జీవితం, అలాంటి మానవుణ్ణి నమ్ముకోవడం ఎంతవరకు కరెక్ట్? అందుకు దేవుడు అడుగుతున్నాడు ఇక్కడ. దేవుడు చెప్తున్నాడు ఏంటంటే, యెహోవా ఇలాగూ సెలవిచ్చుచున్నాడు, శరీరులు తనకు ఆధారంగా చేసుకుని, మనుష్యులను తనకు ఆధారంగా చేసుకుని వాడు శాపగ్రస్తుడు. కాబట్టి మనం మనుష్యులని ఆధారం చేసుకునే వారంగా ఉండకూడదు. ఆ వ్యక్తికి చెప్పాడంటే దేవుడు, ఇప్పుడు ఎవరికి ఇస్తావు? నీ స్నేహితుడు నీకంటే ముందుగా చనిపోతే ఆ వ్యక్తిని, నీ కుమారుని ఎవరికి ఇస్తావు అంటే, అప్పుడు ఆయనకు అర్థమైందంట. ఆయన వెంటనే మోకరించి, ప్రభువా, నా కుమారుని నీ చేతికే ఇస్తాను నాయన, నేను మరీ ఎవరికి చేతిలో పెట్టను నాయన, నీవే నా కుమారుడికి అన్నీ కూడా సహాయం దయచేయనాయన అని చెప్పి ఆయన ప్రార్థన చేశాడంట. కాబట్టి మనము మన సమస్యలను మనం ఇతరులకి అప్పచెప్పేవారంగా ఉన్నామేమో. మన సమస్యలు మనం ఇతరులకి చెప్పేవారు. చాలాసార్లు మనం ఇతరులకి చెప్పుకుంటాం మన సమస్యలు, కానీ వాటి వలన మనకి పెద్ద ఏమీ తీరేదే ఉండదు. కానీ ఎక్కువ మనమే అలరైపోతూ ఉంటాం. కాబట్టి ఇతరులను మనం ప్రేమించాలి, గౌరవించాలి తప్ప వాళ్ళే నాకు ఆధారం అన్నట్టుగా మనము జీవించకూడదు.
వాళ్ళే నాకు ఆధారం అన్నట్టుగా మనము జీవించకూడదు. ఒకవేళ మనుషులే నాకు ఆధారం, ఫలానా వ్యక్తి నాకు ఆధారం, ఈ వ్యక్తి ఆధారం అని జీవిస్తే కనుక ఇక్కడ వాక్యం సెలవిస్తుంది, శాపగ్రస్తుడు. మనుషులు నమ్ముకునేవాడు ఎవరండి? శాపగ్రస్తుడు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కాబట్టి మనం మనుషుల మీద ఇప్పటి వరకు ఆధారపడ్డామేమో, ఇదిగో నా పిల్లలు నన్ను చూస్తారు. తల్లిదండ్రులకి ఏమైనా ఆశ ఉంటుందంటే నా పిల్లలు నన్ను చూస్తారు. లేకపోతే భార్యకి ఏమైనా ఉంటుందంటే భర్త నన్ను చూసుకుంటాడు, సరిగ్గా చూసుకుంటాడు. అంటే మనుషులే కదా, ఎన్ని బంధాలే కదా. కానీ మనము మానవ సంబంధాల్లో ఉన్నటువంటి ఈ బంధాల కంటే దేవుడు నాకు సహాయము చేస్తాడు, నా భర్తని దేవుడు కాపాడుతాడు, కాబట్టి నా భర్త నన్ను చూస్తాడు, నా భర్త నన్ను ప్రేమిస్తాడు. తల్లిదండ్రులైనటువంటి వారు కూడా ప్రార్థన చేయాలి, దేవా నా బిడ్డలకు ఆరోగ్యం దయచే, నా బిడ్డలను కాపాడు. అప్పుడు నువ్వు దేవుని మీద ఆధారపడితే అప్పుడు నీ బిడ్డలు నిన్ను చూస్తారు. అంతేగాని మాకు మా అబ్బాయి ఉన్నాడు, వాడు ఉండగా నాకేమీ లోటు లేదు అని అనుకోకూడదు. లేకపోతే నాకు ఫలానా ఆయన ఉన్నాడు. శరీరులు అంటే ఎవరైనా శరీరులే. మనం మన హృదయము యెహోవా మీద ఉండాలి. యెహోవా మీద నుంచి కాక ఏ మనుష్యుడి వైపైనా మన హృదయాన్ని తిప్పితే మన శాపగ్రస్తులం అవుతామని దేవుని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి మనుష్యుల వైపు మనం చూడకూడదు, మనుషుల వైపు మనము చూడకూడదు. మనకు సహాయం చేసేది దేవుడే. మనుషులైతే మనం బాగుంటే మనల్ని పొగుడుతారు. మనం ఒకవేళ అప్పులైపోయి మనకి సమస్యలు తెచ్చుకుంటే మనల్ని పక్షాన్ని ఎవరు కూడా ఉండరు, మనతో ఎవరు కూడా మాట్లాడరు, మన వైపు ఎవరు కూడా చూడరు. మనం ఒకవేళ అనారోగ్య సమస్య వచ్చేసి హాస్పిటల్లో ఉంటే, ఒకవేళ హాస్పిటల్లో బిల్లు కట్టే పరిస్థితి లేదనుకో, మన దగ్గరికి ఎవరు కూడా సరిగ్గా రారు. ఎందుకంటే అప్పుడు దాకా మా వాళ్ళే మా వాళ్ళే అని పొగిడినటువంటి వారు దగ్గరికి వస్తే మరలా ఈ యొక్క డబ్బులు మనం కట్టవలసి వస్తుందేమో అని కూడా చాలామంది వెనుదిరిగిపోతారు. కాబట్టి మనం మనుషులను ఆధారం చేసుకోకూడదు. మనం ఎవరిని ఆధారం చేసుకోవాలంటే దేవుణ్ణి ఆధారం చేసుకోవాలి. ఒకవేళ మనుషుల్ని ఆధారం చేసుకున్నామంటే మనం ఏమైపోతున్నాం అంటే శాపగ్రస్తులం అయిపోతున్నాం. కాబట్టి మనము శాపాలు తెచ్చుకునేలాగా మనము జీవించకూడదు. దేవుణ్ణే మనకి ఆధారం చేసుకుని మనము జీవించాలి. ఇక్కడ అంటున్నాడు, యెహోవాను నమ్ముకునేవాడు ధన్యుడు.
ఆ యిర్మీయా గ్రంథం ఆ 17వ అధ్యాయం 7వ వచనం ఉంటుంది, యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును. ఇక్కడ చూడండి ఏమంటున్నాడండి ఆయన, దేవుని వాక్యం ఏం సెలవిస్తుంది? యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు. ధన్యుడు అంటే గొప్పవాడు, లేకపోతే భాగ్యవంతుడు. ధన్యుడు అంటే చూడండి, ధన్యుడు అంటే ఎంత గొప్పవాడు లేదా భాగ్యవంతుడు అని కూడా అర్థం వస్తుందన్నట్టు. ధన్యులు అంటారు కదా. యెహోవాను నమ్ముకునేవాడు ఏమంట? ధన్యుడు. దేవుడే అంటున్నాడు, మీరు నన్ను నమ్ముకోండి అంటున్నాడు. మనమేమో దేవుణ్ణి నమ్మకుండా ఈ భూలోకంలో కనపడే ప్రతి మనిషిని మనము నమ్ముకుంటాం. కాబట్టి మనము ఎవరిని నమ్ముకోవాలంటే దేవుణ్ణి నమ్ముకోవాలి. యెహోవాను నమ్ముకునేవాడు ధన్యుడు. కాబట్టి యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును. యెహోవా ఎలా ఉన్నాడంట? అతనికి ఆశ్రయము. దేవుడు వారికి ఆశ్రయము. ఆశ్రయము చూడండి, ఒక ఆశ్రయము అంటే ఒక కోట. ఎటువంటి సమస్యలు రావు అక్కడ. ఆశ్రయంగా ఉన్నాడు అనమాట, ఒక కోటగా ఉన్నాడు. యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును. ఆశ్రయముగా ఉన్నాడు దేవుడు. మన జీవితాల్లోనికి, మన సమస్యల్లోనికి, మన ఇబ్బందుల్లోనికి, మన ఇరుకుల్లోనికి ఏదైనా వస్తే మనము దేవుణ్ణి నమ్ముకుంటే గనక మనకు సహాయము కలుగుతుంది. ఆ హెబ్రీ పత్రికలో ఉంటుంది కదండి, ఆ 11వ అధ్యాయంలో, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడైనుట అసాధ్యం. దేవుడున్నాడనియు తన యొద్దకు వచ్చి వారికి ఆయన ప్రతిఫలము దయచేయగలవాడనియు నమ్మవలెను కదా. మనము దేవుణ్ణి నమ్మాలి. దేవుడున్నాడు, ఆయన నాకు సహాయము చేస్తాడు అని మనము దేవుణ్ణి నమ్ముకోవాలి. దేవుడు అంటే ఎంత పెద్ద దేవుడు అండి, ఈ భూమి ఆకాశము ఇవన్నీ కూడా కలగజేసిన దేవుడు. ఆ దేవుణ్ణి మన చేతులతో మనం చేయలేం. దేవుడు మనలను సృష్టించాడు కాబట్టి ఆ సృష్టికర్త అయిన దేవుణ్ణి మనము నమ్మాలి. ఆ నిజమైన దేవుణ్ణి మనము నమ్ముకున్నాం కనుక ఆ దేవుణ్ణి నమ్మి ఆయన ఇచ్చినటువంటి ఆ వాక్యం ప్రకారం మనం జీవించే వారంగా మనము ఉండాలి. శరీరుల మీద మనకు మనస్సు నిలుపుకోకూడదు, దేవుని మీద మన మనస్సు నిలపాలి. అలాగే దేవుని మీద నిలిపినటువంటి వ్యక్తులు చాలామంది కనపడతారు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో. మనకి రెండో దినవృత్తాంతాల గ్రంథం 32వ అధ్యాయం 7-8 వచనాల్లో అక్కడ ఒక సన్నివేశం కనపడుతుంది. అక్కడ అష్షూరు రాజు వచ్చి ఆ ఇశ్రాయేలీల దేశం అంతా కూడా ముట్టడి వేశాడు. అప్పుడు హిజ్కియా ఆ పరిపాలన అక్కడ జరిగిస్తూ ఉన్నాడు. అయితే అక్కడ ముట్టడి వేసేసి వాళ్ళ మీద నానా రకాలుగా ఆయన మాట్లాడి వాళ్ళని బానిసలుగా చేసుకుంటాం అలా ఇలా అని చెప్పి మాట్లాడి వాళ్ళని తిట్టిన సందర్భాలు కూడా అక్కడ ఉన్నాయి. అష్షూరు రాజు యొక్క సైనికుడు తిట్టాడు, సైన్యాధిపతి. అయితే హిజ్కియా అంటాడు, భయపడవద్దు, భయపడవద్దు, అతనికి కలిగి ఉన్న సహాయం కంటే ఎక్కువ సహాయం మనకు కలదు, ఎక్కువ సహాయం మనకే కలదు. అతడు చాలా లక్షల సైన్యాన్ని వేసుకొచ్చాడు, కానీ వారికంటే మనకి ఎక్కువ సహాయము కలదు. మాంస సంబంధమైన బాహువే అతనికి అండ, మనకు సహాయము చేయుటకు మన యుద్ధమును జరిగించుటకు మన దేవుడైన యెహోవా మనకు తోడుగా ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ అంటున్నాడు, నువ్వు అతనికి అష్షూరు రాజుకి భయపడకండి ప్రజలారా, అష్షూరు రాజుకి భయపడకండి. మాంస సంబంధమైనటువంటి బాహువులే, మనుష్యులే అష్షూరు రాజుకి అండ, కానీ మనకి అండ ఎవరంటే మన యుద్ధములను జరిగించుటకు మన దేవుడైన యెహోవా మనకు తోడుగా ఉన్నాడు, వారికంటే ఎక్కువ సహాయం మనకే కలదు అని వాళ్ళందరినీ కూడా ఆ హిజ్కియా ధైర్యపరిచాడు. చూడండి, దేవుడిని నిజంగా నమ్మాడు. చాలామంది క్రియలు దేవుణ్ణి నమ్ముతామని చెప్తారు, కానీ వారి క్రియల వలన దేవుణ్ణి నమ్మనట్టుగా వారి క్రియలు కనపడతాయి. కాబట్టి ఇక్కడ హిజ్కియా అదే అంటున్నాడు, మనకి వారికంటే ఎక్కువ సహాయము కలదు. వాళ్ళు శరీరులను ఆధారము చేసుకున్నాడు అష్షూరు రాజు. శరీరులను ఆధారంగా చేసుకునేవాడు శాపగ్రస్తుడు. శరీరులను ఆధారంగా చేసుకునేవాడు ఎవరండి? శాపగ్రస్తుడు. కాబట్టి మనము మన దేవుణ్ణి ఆధారంగా చేసుకుందాం. సృష్టికర్త అయిన దేవుడు, భూమి ఆకాశాలను సృజించిన దేవుడు, తన వాక్కు చేత కలగజేసిన దేవుణ్ణి మనము ఆధారంగా చేసుకున్నాం. కాబట్టి హిజ్కియా అలాగ ఆధారంగా చేసుకోవడాన్ని బట్టి ఆ రెండవ రాజుల గ్రంథం 19:35లో దేవుడు ఒక దూతను పంపగా, ఒకే ఒక దూతను పంపాడు దేవుడు. దేవుడు ఒక దూతను పంపగా 1,85,000 మందిని ఆ మనుషులు చంపబడ్డారు. ఒకే దూతని దేవుడు పంపగా అష్షూరు యొక్క రాజు యొక్క సైన్యంలో ఒక రాత్రిలో 1,85,000 మందిని ఒక్క దూతే చంపేసింది. అంటే చూడండి, దేవుని దగ్గర అలాంటి దూతలు ఇంకా ఎన్నో ఉన్నాయి. దేవుడు కోట్ల కొలది దేవదూతల్ని సృష్టించాడు. యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి రక్షించును. కాబట్టి దేవుడు ఒక్క దూతను పంపేదాడికి ఎంతమంది చనిపోయారండి? 1,85,000 మంది చనిపోయారు. హిజ్కియా ఎవరిని నమ్మాడంటే దేవుణ్ణి నమ్మాడు. శరీరులను ఆధారంగా చేసుకొనలేదు, శరీరులను ఆధారంగా చేసుకొనలేదు, దేవుణ్ణి ఆధారంగా చేసుకున్నాడు. గనుక అంతటి గొప్ప యుద్ధములో అంత గొప్ప విశ్వాసాన్ని చూపించినప్పుడు యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు. దేవుణ్ణి నమ్ముకున్నవాడు ఎవరండి? ధన్యుడు. నిజంగా మనిషి బలము కాదు, దేవుడే నాకు బలము. ఈ రోజున మన జీవితాల్లో కూడా మనం ఎదిరించలేనటువంటి పరిస్థితులు రావచ్చు. మనకున్న అనారోగ్యం అవ్వచ్చు, మనకున్న ఆర్థిక ఇబ్బందులు అవ్వచ్చు, లేకపోతే మరి ఏదైనా అవ్వచ్చు. కానీ మనము మన మీద ఆధారపడకూడదు, లేకపోతే ఇరుగు పొరుగు వారి మీద ఆధారపడకూడదు, బంధువుల మీద ఆధారపడకూడదు, కనపడే మనుషుల మీద ఆధారపడకూడదు. మనం ఎవరి మీద ఆధారపడాలంటే నిజమైన దేవుడి మీద మనము ఆధారపడాలి. ఎప్పుడైతే నీవు అలా ఆధారపడతావో దేవుడు మనకు సహాయము చేస్తాడు. ప్రార్థించేవారు బలహీనులేమో కానీ ప్రార్థన ఆలకించేవాడు బలవంతుడు. బలవంతుడైన దేవుణ్ణి మనము కలిగి ఉన్నాం. కనుక ఇక్కడ చూడండి, హిజ్కియా విశ్వాసంతో ఉన్నాడు. మనకి వాళ్ళ మాంసపు శరీరాలు కాదు మనకు కావలసింది, మన యుద్ధములను జరిగించే దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. అష్షూరు రాజు కంటే గొప్ప గొప్ప తోడు మనకుంది అని ఆయన ధైర్యంగా ఉన్నాడు. కాబట్టి ఈ సన్నివేశాల వల్ల మనకే ఈ వాక్యం చదువుతున్నాడు మనకేమర్థమవుతుందంటే, మన హృదయములను దేవుని మీద మనం ఉంచుకోవాలి. దేవుని మీద ఉంచుకోకుండా మనుష్యుల వైపు, ఈ లోక సంబంధమైన మనుషుల వైపు చూస్తే మనం శాపగ్రస్తులం అవుతాం. కాబట్టి దేవుని మీద ఆధారపడిన హిజ్కియా అతడు గొప్ప మేలు పొందినట్టుగా మనకే కనపడుతుంది.
కాబట్టి మనం దేవుని మీదే ఉండాలి. దేవుడు ఎంతో శక్తి కలిగినటువంటి వాడు, ఆయన మీదే మనం ఎల్లప్పుడూ ఆధారపడాలి. దేవుడే అంటున్నాడు, నా మీద ఆధారపడండి అని ఆయనే అంటున్నాడు. యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు, మీరు నా మీద ఆధారపడండి, ధన్యులుగా జీవించండి అని దేవుడే అంటున్నాడు. కనుక మనం ఈ దినము నుంచి దేవుని మీద ఆధారపడదాం. మనకున్న సమస్యలు, మనకున్న ఇరుకులు, మనకున్నటువంటి ఏదైనా సరే దేవునికి చెప్దాం. దేవుడు తన చిత్తానుసారంగా మనకు మేలు చేస్తాడు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన యేసయ్యా, నీకు స్తోత్రాలు. ఈ వాక్యం విన్న బిడ్డలను దీవించు, వారికి ఆరోగ్యాలు దయచే, కృప చూపించు, దయ చూపించు. వారి శరీరాలను ఆధారంగా చేసుకొనకుండా నిన్నే ఆధారంగా చేసుకుంటూ జీవించేలాగా సహాయం దయచేయమని ప్రభువును రక్షకుడు నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థన చేస్తున్నాం పరమ తండ్రి. ఆమెన్, ఆమెన్. అందరికీ వందనాలండి.